వరద ఉధృతిని లెక్క చేయకుండా తీగలపై నడిచి విద్యుత్ పునరుద్ధరించిన లైన్ మ్యాన్ రామయ్యను మంత్రి గొట్టిపాటి రవికుమార్ అభినందించారు. భారీ వర్షాలకు అల్లూరి జిల్లా సున్నంపాడు దేవరపల్లికి విద్యుత్ నిలిచిపోయింది. ఈ తరుణంలో ఏపీ ఈపీడీసీఎల్ పరిధిలో పనిచేస్తున్నటువంటి లైన్మెన్ రామయ్య వరద ఉధృతిని కూడా లెక్క చేయకుండా వాగుదాటి విద్యుత్ సేవలను అందించారు. విధి నిర్వహణలో రామయ్య చూపిన సాహసం, తెగువ అభినందనీయమని మంత్రి గొట్టిపాటి రవికుమార్ కొనియాడారు. ఈ మేరకు ట్విట్టర్లో ట్వీట్ చేశారు.